సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. రైతులకు శుభవార్త, రైతు బంధుపై కాంగ్రెస్ కీలక ప్రకటన. తెలంగాణ రాజకీయం అంతా ఇప్పుడు రైతు బంధు చుట్టూ తిరుగుతుంది. ప్రభుత్వం ఏర్పాటు చేసి నెల రోజులు దాటినా, వరి నాట్ల సీజన్ వచ్చేసినా ఇంకా రైతు బంధు డబ్బు ఎందుకు వేయలేదు అంటూ కాంగ్రెస్పై బీఆర్ఎస్ ఘాటు విమర్శలు గుప్పిస్తుంది. దీంతో రైతు బంధు విషయంలో కాంగ్రెస్కు అటు కారు పార్టీకి భారీ మధ్య భారీ యుద్ధమే జరుగుతుంది. అయితే ఇలాంటి పరిణామాల మధ్య రైతు బంధుపై వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తీపి కబురు చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొంతమందికి రైతు బంధు సాయం డబ్బులు అకౌంట్లో పడింది, మరికొంతమందికి పడలేదు. దీంతో చాలామంది రైతులు ఎదురు చూస్తున్నారు. అయితే రైతు బంధుపై ఎవరూ కూడా ఎలాంటి అపోహలు పెట్టుకోవద్దని తుమ్మల నాగేశ్వరరావు సూచించారు. సంక్రాంతి పండుగ అయిపోగానే అర్హులందరికీ రైతు బంధు అందుతుందని హామీ ఇచ్చారు. తెలంగాణలో కబ్జా ప్రభుత్వం పోవాలని జనాలు కోరుకున్నారని, అందుకే కాంగ్రెస్ను ఆదరించారని అన్నారు. అర్హులకు మాత్రమే పథకాలు అందించాల్సి ఉందన్నారు. కేసీఆర్ హయాంలో ఎన్నో పథకాలు మాటలకే పరిమితమయ్యాయని, Revanth రెడ్డి ప్రభుత్వం వచ్చాక జనాల్లోకి వెళ్తున్నాయని అన్నారు. cm revanth reddy జనాల కోసం బాగా కష్టపడుతున్నారని, ఆయన శ్రమ విజయవంతం కావాలని ఆకాంక్షించారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా నుంచి ముగ్గురు అంటే మంత్రులు ఉన్నారని, పాలేరుకు సీతారామ ప్రాజెక్టు జలాలు వచ్చేలా చూస్తామని హామీ ఇచ్చారు. పది లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వడమే తమ లక్ష్యమని చెప్పారు. ఇదంతా ఎలా ఉన్నా రైతు బంధుపై హామీ రావడంతో అన్నదాతల్లో ఆనందం వ్యక్తమవుతుందని చెప్పవచ్చు. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.